Praise the Lord. ప్రియమైన మీ అందరికీ కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. Blessings PrayerMinistry సంఘ సభ్యుల ద్వారా మీ అందరికీ కూడా శుభములు మేము తెలియజేస్తూ ఉన్నాం. మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ ప్రతి అవసరం కూడా మేము తీర్చబడాలని, ప్రభువు మీ కోరికలను సిద్ధింపచేయాలని మా అనుదిన ప్రార్థనలు మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు బాగుంటారు. మీ పరిస్థితులు దేవునికరంగా మార్చబడబోతూ ఉన్నాయి. దేవుడు నమ్మదగిన వాడు, ఆయన మాట ఇచ్చి తప్పనివాడు. కాబట్టి మీ ప్రార్థన అవసరతలు తీర్చబడబోతూ ఉన్నాయి. దేవుడు మీ యొక్క జీవితంలో సమాధానం దయచేయబోతున్నాడు. ఈ రోజు కొరకైన దేవుని యొక్క వాగ్దానము ప్రియులరా, కీర్తనలు 68:19-20 వచనాలు చూస్తే, ప్రభువు స్తుతి నొందదగునుగాక, అనుదినము ఆయన మన భారమును భరించువాడై ఉన్నాడు. దేవుడే మనకు రక్షణకర్తగా ఉండబోతూ ఉన్నాడు. అతి ముఖ్యంగా దేవుడు మన పక్షముగా పూర్ణ రక్షణ కలగజేయబోతూ ఉన్నాడు. అంతేకాదు, మరణము తప్పించుట మన దేవుని వశమై ఉన్నది. చూడండి, మరణము తప్పించగలిగిన వారు ఎవ్వరూ లేరు, కానీ నీ దేవుడుకు అది సాధ్యము. కాబట్టి అంటున్నాడు, మరణమును తప్పించు వాడనై ఉన్నాను అని ప్రభు చెప్తున్నాడు. ప్రియులారా, భయపడవద్దు. మీ పరిస్థితులు మార్పు చేయబడబోతూ ఉన్నాయి. దేవుడు రక్షణకర్తగా మీకు ఉండబోతూ ఉన్నాడు. మీ పక్షముగా వ్యాజ్యమాడి మిమ్మలను గెలిపించేవాడై ఉన్నాడు. సమాధానము మీకు దేవుడు తీసుకురాబోతున్నాడు. ఎందుకంటే దేవుడు ఈరోజు ప్రత్యేకంగా మాట్లాడిన మాట ఏంటంటే, నీ దేవుడును మరవకూడదు. ఆయన చేసిన ప్రతి మేలును మనం జ్ఞాపకం చేసుకోవలసిన వారమై ఉన్నాం. ఆయన మరవక, విడవక, ఎడబాయక నీకు తోడై ఉండబోతున్నాడు. కాబట్టి ప్రియులారా, మన దేవుడు ఎంత గొప్పవాడు అని మనం ఆలోచన చేస్తే, యెషయా గ్రంథం 49వ అధ్యాయము 15-16 వచనములు చూస్తే, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను మరచున, వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను అని ప్రభువు చెప్తూ ఉన్నాడు. చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కుకుని ఉన్నాను, నా ప్రాకారములు నిత్యము నీ ఎదుట నిలుచుచున్నవి అని చెప్పి ప్రభువు చెప్తూ ఉన్నాడు. చూడండి, ఆయన అరచేతులలో మనల్ని చెక్కుకుని ఉన్నాడు అని చెప్పేసి అని ప్రభువు చెప్తున్నాడు. అంటే ప్రతి క్షణము కూడా ఆయన జ్ఞాపకములో మనలను ఉంచుకున్నాడు దేవుడు. మన ప్రతి అవసరమును కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మన ప్రతి పోరాటమును కూడా దేవుడు చూసి వాటిలో గెలుపు ఇవ్వాలని తాపత్రయపడుతున్నాడు. ఎందుకంటే స్త్రీ అయినా తన బిడ్డను మరుస్తుందేమో, కానీ దేవుడు నిన్ను ఒక్క క్షణము కూడా మరవడం లేదు అనేటువంటి సంగతి ఈరోజు నువ్వు గుర్తెరగాలి. అందుకే నీ దేవుడిని మరవక అనుక్షణము అనుదినము నీవు ప్రార్థించే వ్యక్తిగా, దేవుడి మీద ఆధారపడే వ్యక్తిగా, దేవుడి యొక్క సహాయము కోరే వ్యక్తిగా నీవు ఉండాలి అని చెప్పేసి అని నిశ్చయముగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే మన దేవుడు మరవవలసిన వాడు కాదు. ఆయన స్తుతి నొందదగిన దేవుడు, ఆయన పూజ్యుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. కాబట్టి సమస్తమును చేయగలిగిన దేవుడు కాబట్టి ఆయనను మనం మరువక స్తుతించు వారముగా మనం ఉండాలని చెప్పేసి అని ప్రభు పేరట మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాదు ప్రియమైన వారలారా, యెషయా గ్రంథం 66:12 వచనం చూస్తే యెహోవా ఇలాగూ సెలవిచ్చుచూ ఉన్నాడు, ఆలకించుడి, నది వలె సమాధానము నీ యొద్దకు పారజేయుదును, మీరు జనముల ఐశ్వర్యము అనుభవించున్నట్లు ఒడ్డు మీద పొర్లుపారు జల ప్రవాహము వలె దాన్ని మీ యొద్దకు రాజేతును, మీరు సంకన ఎత్తుకొనబడెదరు, మోకాళ్ళపైన ఆడించబడెదరు అని ప్రభువు చెప్తున్నాడు. చూడండి, దేవుని ప్రేమ ఎంత గొప్పదంటే తల్లి వలె ఆయన నిన్ను సంకన ఎత్తుపట్టుకుని మోకాళ్ళపై ఆడించి జనముల ఐశ్వర్యం నీ యొద్దకు పంపించి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీ యొక్క నిధులను నింపబోతూ ఉన్నాడు. నిన్ను ఐశ్వర్యవంతుడిగా చేయబోతున్నాడు. నిన్ను సమాధానపరుడుగా చేయబోతూ ఉన్నాడు. అంతేకాదు, క్షేమము నది వలె నీ యొక్క జీవితములకు వచ్చినట్లుగా ప్రభువు చేయబోతున్నాడు. కాబట్టి ప్రియమైన వరలారా, నీ దేవుణ్ణి మరువక అనుక్షణము ఆయనను స్తుతించేవారుగా, ఆయన చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను స్తుతించేవాడుగా, ఆయన ఆరాధించేవాడుగా, ఆయనకు కృతజ్ఞత అర్పణలు చెల్లించేవారుగా నీ జీవితాన్ని మార్పు చేసుకో. దేవుడు నిన్ను విడవక ప్రేమించి నీ ప్రతి అవసరం తీర్చబోతున్నాడు. దేవుడు నిన్ను వర్ధిల్లింప చేయబోతున్నాడు. మీ కొరకే చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, నా యేసయ్యా, నీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాను. పూజ్యుడా, మహిమగల తండ్రి, అయా, నీ ప్రజలు నిన్ను మరవక స్తుతించేవారుగా ఉండబోతూ ఉండగా ప్రతి క్షణము ప్రతి దినము నిన్ను ఆరాధించేవారుగా నీ ప్రజలు మార్పు చెందబడి మారు మనసు కలిగిన వారే నీ వైపుకు తిరిగి నిన్ను ప్రార్థించుచుండగా, నిన్ను స్తుతించుచుండగా వారి ప్రతి అవసరము తీర్చి వారికి సమాధానం కలగజేసి వారిని ఐశ్వర్యవంతులుగా రూపించి ఆరోగ్యవంతులుగా రూపించి ప్రతి కోరికను సిద్ధింపచేసి వారిని ఘనపరిచి మహిమపరిచి దీవించమని సర్వశక్తిగల యేసు క్రీస్తు నామమున ప్రార్థించుచున్నాను తండ్రి, ఆమేన్. మహిమగల దేవుడు మీ ప్రతి కోరికను సిద్ధింపచేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్.